హలో అందరికీ నమస్తే అండి. వీటిని ఫూల్ మఖానా అంటారు, అదే తామర గింజలు అని చెప్తారు. ఇవి మనం స్నాక్స్గా కానీ అలాగే స్వీట్గా కానీ చేసుకుని తింటే మనకి చాలా మంచిది. ఇది బాగా ఎక్కువ పోషకాలు ఉన్న పదార్థం అండి. మఖానా తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. హృదయ ఆరోగ్యానికి మంచిది. అలాగే మఖానాలో కొవ్వు తక్కువగా ఉండి మంచి యాంటీ ఆక్సిడెంట్లు ఉండటంతో ఇలా కొలెస్ట్రాల్ను కూడా ఈ కొలెస్ట్రాల్ స్థాయి స్థాయిలను కూడా అదుపులో ఉంచుతుంది. ముందుగా వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాండీలో వేసుకుని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా వేపుకోవాలి. అంటే ఇవి కొంచెం మెత్తగా ఉంటాయండి. ఈ వీటిని ఏంటంటే కొంచెం ఇట్లా క్రిస్పీగా విరిగేట్టు కొంచెం దోరగా వేపుకోవాలి. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. అలాగే తక్కువ క్యాలరీలు ఉంటాయి కాబట్టి మనం బరువు తగ్గడానికి కూడా దీన్ని వాడుకోవచ్చు. పోషకాలు ఎక్కువగా ఉంటాయి. మనం బరువు తగ్గాలనుకునే వాళ్ళకి మంచి ఫుడ్ అని చెప్పచ్చు ఇది. అలాగే దీంట్లో ప్రోటీన్స్ కూడా బాగా ఉంటాయి. ఒకే పదార్థంలో అన్ని మనకి కావాల్సిన అన్ని మంచి పదార్థాలు ఉన్న మంచి హెల్దీ ఇవండి తామర గింజలు. మఖానా ఏంటంటే ప్రోటీన్లకు మంచి మూ మూలం అనమాట. అందుకని ఈ ప్రోటీన్స్ ఉండటం మూలంగా కండరాలకి బాగా బలం అందుతుంది. అలాగే షుగర్ పేషెంట్లు కూడా వీటిని చక్కగా తీసుకోవచ్చు. డయాబెటీస్ ఉన్న వారికి ఏంటంటే ఇది మంచి ఆహారంగా పనిచేస్తుంది. అలాగే కాన్స్టిపేషన్ను కూడా తగ్గిస్తుంది. ఎందుకంటే ఇందులో ఫైబర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటు ఉంటుంది కాబట్టి జీర్ణ వ్యవస్థకి మంచి ఫుడ్ అని చెప్పచ్చు. అలాగే మనకి కొంచెం ఒత్తిడి, మానసిక ఒత్తిడి ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మఖానాలో కనుక మనం తింటే యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం మూలంగా మనకి మానసిక ఒత్తిడిని తగ్గించడంలో కూడా ఈ గింజలు సహాయపడతాయి. ఇది అన్ని మంచి పోషకాలున్న ఫుడ్ అనమాట. అందుకని దీన్ని మనం మధ్య మధ్యలో ఆహారంలో భాగంగా చేసుకుంటూ ఉండాలి. బాగా వేగిపోయినాయండి. ఇలా తుంపితే ఇలా ఇలా టప్మని విరగాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ వేగిన గింజలను ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇప్పుడు స్వీట్ చేస్తున్నాను. దీంతో బెల్లం వేసి ఎలాగో చూపిస్తాను. తరువాత ఒక స్పూన్ నెయ్యి వేసి నెయ్యి కరగాలి. నెయ్యి కరిగించుకున్న తర్వాత మీకు స్వీట్కి తగినట్టు ఉజ్జాయింపుగా మీకు ఎంత స్వీట్ తింటారో అంత బెల్లం వేసుకోవాలి. బెల్లం బాగా కరిగించుకోవాలి నెయ్యిలో. నెయ్యి కాగిన తర్వాతే బెల్లం వేసుకోవాలి. ఇలా బుడగలు వచ్చేటప్పుడు మఖానా దీంట్లో వేసేసుకోవాలి. వేయించుకున్నవి మఖానా అంతా వేసేసుకొని బాగా అడుగు నుంచి బెల్లం పాకం అంతా దీనికి పట్టేటట్టు వేసుకోవాలి. ఫ్లేమ్ లోలోనే ఉండాలి. మఖానా స్వీట్ రెడీ అండి. చల్లారిన తర్వాత విడివిడిగా వచ్చేస్తుంది. ఫూల్ మఖానా స్వీట్ రెడీ అండి. ఇది ఇట్లా చల్లారిపోయిన తర్వాత ఇలా విడివిడిగా వచ్చేస్తుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. మీ పిల్లలకి చేసి పెట్టండి మంచిగా. Thank you అండి.